BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట గండేపల్లి జూన్ 11 కూటమి ప్రభుత్వం సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా జగ్గంపేట కమ్యూనిటీ హెల్త్ సెంటర్ నూతన భవనం 6 కోట్ల 50 లక్షల గండేపల్లి మండలం జెన్ రాగంపేట గ్రామ పంచాయతీ పరిధిలో నిర్మించారు. బుధవారం ముఖ్యమంత్రి చంద్రబాబు అమరావతి నుంచి వర్చువల్ గా ప్రారంభించగా జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ, కాకినాడ పార్లమెంట్ సభ్యులు తంగేళ్ల ఉదయ్ శ్రీనివాస్ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం శిలాఫలకాలని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
కొద్దిగా ఎడల్పు వెళ్ళాలి.
అప్పలగారు కొంచెం వెనక్కి జరగాలి. డాక్టర్ గారు కొంచెం వెనక్కి జరగండి. ఎంపీ గారు పడుతున్నారు.
ఇలా చూడండి సార్ అందరూ. ఎంపీ గారు.
ఇలా చూడండి సార్, ఎమ్మెల్యే.
అప్పలారు, అప్పలారు, ఇలా చూడండి అందరినీ.
ఎమ్మెల్యే.
ఓకే. చూడండి సార్ అలాగే. రాంబాబు ఎదరా బా రాంబాబా. లేవండి.